Guntur జిల్లా చిలువూరులో దారుణం చోటు చేసుకుంది. ప్రియుడు గోపితో కలిసి మాధురి భర్తను హత్య చేసింది. ఇక ప్రియుడు గోపితో మాధురికి వివాహేతర సంబంధం కూడా ఉంది. వివాహేతర సంబంధానికి అడ్డుగా వస్తున్నాడని భర్త శివనాగరాజును హత్య చేసింది. గుంటూరు జిల్లా చిలువూరు గ్రామంలో అయితే దారుణం చోటు చేసుకుంది. ఇక ప్రియుడితో కలిసి భర్తను మాధురి అయితే చంపింది. ఇక గుంటూరు జిల్లాలో భర్తను చంపిన తర్వాత తీరిగ్గా అశ్లీల వీడియోస్ కూడా చూస్తూ కాలక్షేపం కూడా చేసినట్టు సమాచారం ఉంది. ఇక భర్త గుండెపోటుతో చనిపోయినట్లు కూడా చిత్రీకరించే ప్రయత్నం కూడా చేసింది మాధురి. ఇక ప్రియుడు గోపితో మాధురికి వివాహేతర సంబంధం ఉంది.
Guntur జిల్లా చిలువూరు గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ప్రియుడితో కలిసి భర్తను చంపింది మాధురి. భర్తను చంపిన తర్వాత తీరిగ్గా అశ్లీల వీడియోస్ కూడా చూస్తూ కాలక్షేపం చేసినట్టు తెలుస్తుంది. భర్త గుండెపోటుతో చనిపోయినట్టు కూడా చిత్రీకరించే ప్రయత్నం చేశారు. ఇక ప్రియుడు గోపితో మాధురికి వివాహేతర సంబంధం కూడా ఉంది. వివాహేతర సంబంధానికి అడ్డుగా వస్తున్నాడనే భర్త శివనాగరాజును హత్య చేసినట్టు కూడా తెలుస్తుంది. ఇక గుంటూరు జిల్లా చిలువూరు గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. గుంటూరు జిల్లా చిలువూరులో దారుణం చోటు చేసుకుంది. ఇక ప్రియుడితో కలిసి భర్తను చంపింది మాధురి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అనిల్ అందిస్తారు. అనిల్.
గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ప్రియుడితో కలిసి భర్తను భార్యే మాధురి హత్య చేసినట్లుగా నిర్ధారణకు వచ్చారు. భర్తను చంపిన తర్వాత తీరిగ్గా వీడియో చేసి చూస్తూ కాలక్షేపం చేసి తెల్లవారే వరకు ప్రియుడిని గోపితో కలిసి ముందుగానే ఒక పథకం ప్రకారం భర్తను ప్రియుడు గోపితో కలిసి హత్య చేసినట్లు కూడా అనుమానాలు వ్యక్తం చేశారు. అయినప్పటికీ భర్త చంపి అది గుండెపోటుగా చిత్రీకరించే ప్రయత్నం మాత్రం భార్య మాధురి చేసింది. హార్ట్ అటాక్ అని అందరు బంధువులను కూడా ఆమె నమ్మించే ప్రయత్నం మాత్రం చేసింది. ఈ ప్రవర్తనపై పూర్తి స్థాయి అనుమానం వచ్చిన ఏదైతే ఆ మాధురి భర్త కుటుంబ సభ్యులు మాత్రం అనుమానం వ్యక్తం చేయడంతో కేసు నమోదు చేసి పోలీసులు విచారణ చేపట్టినాక ఇవన్నీ కూడా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అయితే భార్య ప్రియుడితో కలిసి హత్య చేసినట్లు కూడా ఒక నిర్ధారణకు వచ్చి కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మంగళగిరి దుగ్గిరాల ప్రాంతంలో ఏదైతే ఆ మాధురి ఆ గోపితో కలిసి ఎలా హత్య చేసిందనే దానిపైన కూడా ఇప్పటికే పూర్తి స్థాయి విచారణ కూడా చేపట్టారు. దీని అన్నిటిపై కూడా పూర్తి స్థాయి విచారణ చేసి వారిని అరెస్ట్ చేసే అవకాశాలు మాత్రం ఉన్నాయి Madhuri.
Right Anil, thank you.